ఎంత కోపం వచ్చినా నిగ్రహించుకోవాలి కానీ మాట బయట అనకూడదు అప్పుడే సంబంధాలు బాగుంటాయి కోపాన్ని నిగ్రహించుకోవాలి కోపం వస్తుంది కోపం రావడం సహజం నిగ్రహించుకోవాలి అక్కడ కనీసం పక్క గదిలో గెలిపోవాలి లేదు ఇంటి ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవాలి లేకపోతే ముసిగట్టుకు పడుకోవాలి లేకపోతే స్నేహిళ్ళ గదిలో గడిపే రెండు బిందెలు నీళ్లు చేసుకోవాలి అంతేగాని కోపాన్ని ప్రకటించకూడదు ఆ మాట మనకు చెప్పింది ఎవరో తెలుసామ్మా ప్రభాకర శర్మ గారు అర్చన చేస్తున్న స్వామి గోడ మీద ఆ గంగ సింధూర ప్రంగులో మెరిసిపోతున్నాడు ఆ ఆంజనేయ స్వామి చెప్పాడు ఎక్కడో తెలుసా లంకా దహనం చేసిన తర్వాత ఆయన పశ్చాత్తాపడ్డాడమ్మ చాలా మందికి తెలియదని లంకా దహనం చేశాడు లంకా దహనం చేశాడు అంటారు కానీ లంక దహనం అయిపోయాక బాధపడ్డాడు ఆయన ఎందుకంటే రాజు దుర్మార్గం చేస్తే నేను ఇల్లన్నీ అంటించేశాను కదా అమాయకులు ఎందరూ చనిపోయారో ఇందులో ఎంతమందికి అన్యాయం